జమ్మికుంట మండలంలోని కేశవపురం వావిలాల తనుగుల గ్రామాల్లో సమ్మక్క సారలమ్మ జాతరలో భాగంగా గద్దెకు వచ్చిన సారలమ్మ. ఇల్లంతకుంట మండలం మల్యాల వాగోడు రామన్నపల్లి గ్రామాల మధ్య జరిగే సమ్మక్క సారలమ్మ జాతరలో భాగంగా గద్దెకు వచ్చిన సారలమ్మ. జమ్మికుంట మున్సిపల్ నామినేషన్ ప్రక్రియను పరిశీలించిన జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. జమ్మికుంట వైద్యుడు డాక్టర్ సురంజన్పై విరుచుకుపడ్డ కాంగ్రెస్ నాయకుడు వాసాల రామస్వామి. వీణవంక మండల కేంద్రంలోని చల్లూరు కోర్కల్ వీణవంక మండల కేంద్రంలో సమ్మక్క సారలమ్మ జాతరకు సర్వం సిద్ధం. గద్దెలపైకి వచ్చిన సారలమ్మ. వీణవంక మండలం ఇప్పలపల్లి గ్రామంలో మహిళా శక్తి సంఘాల భవనానికి భూమి పూజ. జమ్మికుంట భగవద్గీత జ్ఞానమందిరంలో ఘనంగా రుక్మిణి సత్యభామ వేణుగోపాల స్వామి కళ్యాణం.